ఆయన ఏమవుతారు మీకు?
మా ఆయన గారండి.
మీ ఆయన గారా? నమస్తే అండి, మీ పేరేంటి? రూమ్ అంతా ఏంటమ్మా అంత స్మెల్ వచ్చేస్తుంది?
నేను అవన్నీ కొడుతున్నానండి, వాసన కొడుతున్నానండి. అదే స్ప్రేలు అవి కొడుతున్నాను.
బాగా స్మెల్ వచ్చేస్తుంది. ఆ కిటికీలు కూడా తీయాల్సింది కదా.
ఆ కిటికీ అవతల గోల అనేసేమో.
ఇట్రండి. ఏంటైందమ్మా ఆయనకి కాలుకి?
యాక్సిడెంట్ అయిందండి.
అయ్యో
సంవత్సరం అయింది. కిందటి సంవత్సరం రెండో నెల 20 తారీఖుకి యాక్సిడెంట్ అయిందండి. ఒక కాలు 3 భాగాలుగా ఇరిగిపోయింది.
బాబా బాబా.
అది ఆపరేషన్కి అవ్వదమ్మా, కిడ్నీ ఆ కాలుకి కిడ్నీ ప్రాబ్లం, లివర్ పాడైపోయింది, ఊపిరితిత్తు కన్నాలు మూతలు పడిపోయి ఆపరేషన్ అవ్వదనేసి కేజీహెచ్లో చెప్పారు.
ఓ
ఏజ్ ఎక్కువైపోయింది, సెట్ అవ్వదు, ఆపరేషన్ ఎక్కట్లేదు అని అన్నారు. అంటేనే ఒక 4 నెలలు ఉండమని నాకు ఎవరు లేరండి అనేసి తీసుకొచ్చేసాను అనమాట.
మీకు పిల్లలు ఎవరు లేరా?
ఒక పాప అంటే పెళ్ళి అయిపోయింది, వాళ్ళ అత్తారింటి కాడ ఉన్నారు. బాబులో ఎవరు లేరు,
ఎవరు లేరు.
మా ఇద్దరు ఉంటున్నాము. నేను అలా గుడి దగ్గర సేవ చేస్తాను, 3000 ఇస్తారు. నాకు అతనే పెయింటింగ్ పనులు వాటికి వెళ్ళేవారు, ఇప్పుడు అది కూడా లేదు నాకు.
మీరు ఇప్పుడు ఆ గుడి దగ్గర పని చేయటం, మీ సొంత ఇల్లమ్మా?
ఆ గుడి దగ్గరే సేవ చేస్తాను. అద్దిల్లేనండి, 3000 అద్దె.
మరి మీకు ఫంక్షన్ ఏమైనా వస్తుందా?
పెన్షన్ 4000 ఇస్తారండి.
ఆయనకి 4000 వస్తే మీరు ఇక్కడ పని చేసుకుంటే 3000 వస్తుంది.
3000 ఇస్తారు.
ఈ రూమ్ అయినా పక్క రూమ్ కూడానా?
పోర్షన్ అలాగానండి.
మీ అమ్మాయి అల్లుడు ఏం చేస్తారు?
వాళ్ళ అత్తారింటికాడ ఉంటుంది. అల్లుడు జిఎంసీలో చేస్తారండి, కుక్కరే డ్రైవర్ వాళ్ళని.
ఏం చేస్తారు? వాళ్ళు వచ్చి ఏమైనా సాయం చేయడం?
అదేం లేదండి, వాళ్ళది కూలి పిల్లలు చిన్నోళ్ళు చదివించుకోవడం, ఇంటి అద్దెలు అవి వాళ్ళు ఏం మరి పెట్టరు.
అదేలే, ఇంకా వాళ్ళ బ్రతుకు వాళ్ళ కల్లా సరిపోతుంది.
అప్పుడేమో అందరూ సాయం చేశారు. ప్రైవేట్ హాస్పిటల్లోనే ఒక 60,000 అయ్యాయి, అందరూ ఇచ్చారు. ఆ తర్వాత కేజీహెచ్కి వెళ్ళి హిమ్స్లో కేజీహెచ్లోని ఐసీలో జాయిన్ చేశారు. 3 హాస్పిటల్ తీసుకెళ్ళి నమ్మకాలు లేవని చెప్పేశారు. చెప్పిస్తేనేమో ఇంకా సీరియస్గా ఉన్నది అంటేని నాకు ఎవరు లేరండి చేసింది, నాకు షుగరు బీపీ అది నేను అతని దగ్గర చేయలేనండి, హాస్పిటల్లో ఉండలేను అనేసి తీసుకొచ్చాను. అప్పటి నుంచి అలాగా ఉంటున్నారు.
తిన్నారమ్మా?
టిఫిన్ చేశాను.
ఏం తిన్నారు? ఎంత తెచ్చుకున్నారు?
నేను ఒక 20 రూపాయలది, తనకు ఒక 20 రూపాయలది టిఫిన్ తెచ్చుకున్నాను.
రోజు బయట నుంచి తెచ్చుకుంటారా?
తెచ్చుకున్నాను.
రోజు 40 రూపాయలు బయట నుంచి తెచ్చుకుంటే మీకు డబ్బులు ఎలా మిగులుతాయమ్మా?
అదే మరి ఏం చేస్తాను, చేసుకోలేను. నాకు చెయ్యి ఒకటి ఇరిగిపోయింది, రాడ్లు అవి ఉన్నాయండి, చేసుకోలేను చేత.
అది తప్పు. ఆ బరువులు ఎత్తడం ఏం కాదు కదా. మధ్యాహ్నం భోజనం,
మధ్యాహ్నం భోజనం వంట చేసేస్తానండి.
టిఫిన్ కూడా రోజుకు 40 రూపాయలు ఇద్దరికి కలిపితే రోజు 40 రూపాయలు అంటే నెలకి ఎంత అవుతుంది?
పప్పు అది నేను గ్రైండర్ అది ఉందండి, పప్పు అది రుబ్బుకొని గొడ్డది పైకి ఎత్తలేనండి. చపాతీ అలాంటిది అది చేయలేను. ఈ చేతి కాయగూరలు అవి కోసుకోలేను సమంగాను.
ఇడ్లీ లాంటివో దోశలు లాంటివో అలా సింపుల్ సింపుల్గా
అవునండి, గ్రైండరు ఎత్తలేనండి, రాయి ఎత్తాలి కదా అనేసి ఎత్తలేనండి. అనేసి అతను ఉంటే చేసేవారు.
అంటే ఉండదంటే అలానే కాదు కానీ గ్రైండర్లు ఎత్తే అంత పెద్ద పెద్దవి కాకుండా మిక్సీలో ఉన్నాయిలే కానీ అంటే ఇడ్లీలు గాను అలాగా ఏదో ఒకటి చేసుకోవాలి.
మిక్సీ ఉందండి,
40 రూపాయలు అంటే నెలకి ఎంత అవుతుందమ్మా?
చేసుకుంటానండి, చేసుకుంటాను. అదే ఒక్కో రోజు చేసుకుంటాను, ఉప్మా అవి చేసుకుంటానండి.
మీకు వచ్చింది పెన్షన్ ఎంత? చేసుకోవాలి తప్పదు మరి, డబ్బులు మిగిలాలి కదా.
ఉప్మా అది చేసుకుంటాను, ఏదో చేసుకుంటాను.
మీకు 7,000 7,000 3,000 రెంట్కి పోతే ఇంకా 4,000 ఆయనకి మందులకే వాడతారా, మీరు తినడానికే వాడతారా?
ఆ రైబర్లకే బోలెడు డబ్బులు అవుతాయండి.
అందుకే చెప్పాను.
అన్నయ్య ఉన్నాడండి, అన్నయ్య ఆటోకి వెళ్తే ఒక 150 ఇస్తాడు. అవి అలాగే ఇంట్లో సర్దుతానండి.
సరే, పొదుపుగా వాడుకోవాలి, ఎందుకంటే చూసేవాళ్ళు ఎవరు లేనప్పుడు, ఇంట్లో పరిస్థితి బాగాలేనప్పుడు.
అవునండి, అవునండి. అదే లేదండి, మంచిదే.
అందుకే చెప్పాను, వేరేలా అనుకోకండి. ఆయన ఏం పని చేసేవారు?
పెయింటింగ్ పని చేసేవారండి.
రోజుకి ఎంత తెచ్చేవారు?
రోజుకి వెళ్తే 400 ఎంతో ఇచ్చేవారు.
ఆయన బాగుండేటప్పుడు బాగా చూసుకునేవారా?
400 చూసుకునేవారు.
మీరేం పని చేసేవారు అప్పట్లో?
అప్పుడు నేను 16 సంవత్సరాలు బట్టి ఆ గుడి దగ్గరే చేస్తానండి. గుడి దగ్గర చేస్తున్నాను.
సరేనమ్మా. అయితే ఇప్పుడు ఆయనకి ఏంటి కిడ్నీ సమస్య వచ్చిందా?
ఒక కాలుకి యాక్సిడెంట్ అయిన కాలుకి కిడ్నీ ప్రాబ్లం అయింది.
ఏంటి?
యువతల కాలుకి మడం ఎగిరిపోయిందండి. బుర్రకి దెబ్బ తగిలిసింది.
బాబా,
చెవ్వంట కంటంట బెడ్ అది వచ్చేసింది. నమ్మకాలు లేవన్న దేవుడు అలాగ ఆవసించాడని తప్ప ఇంకేం లేదు. ఈ రెండో సంవత్సరం
మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉండకూడదు, అన్ని ప్రాబ్లమ్స్ ఆయనకి ఉన్నట్టున్నాయి.
అవునండి.
తల దగ్గర నుంచి కాలు వరకు సమస్య ఇచ్చాడా?
ఓ షుగర్ లేదు, బీపీ లేదు కాబట్టి అన్నీ మానిపోయాయండి. పిల్లలు అన్నీ మానిపోయాయి. అలాగా తనంతట తను బాత్రూమ్కి కట్టు అంటే ఆపరేషన్ పడలేదు కదా, అది ఏమైనా గబుక్కుని ఇదైతే పుట్టుకు పడిపోతుందేమో అనేసి ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్ కింద కట్టు మార్పిస్తుంటున్నానండి.
మరి కాలుకి కట్టింది కట్టారు? సరే, స్మెల్ వస్తుంది, దేనివల్ల వస్తుంది?
ఇప్పుడేనండి అన్నీ శుభ్రం చేసి తడిగుడ్డలు పెట్టి అన్నీ మంచం మీదేనండి.
ఆయన బాత్రూమ్ అది ఆయన కానీ వెళ్ళలేరు. ఓకే, అందుకు వస్తుంది స్మెల్. కొంచెం డెటాల్ అలాంటిది ఏదైనా వాడండి.
వేస్తున్నానండి డెటాలు పెనాయిలు.
కూతురు రావటం చేయటం అలాగేనా?
వారానికి ఒక చుట్టూ వచ్చి వెళ్ళిపోతుందండి.
ఏదైనా ఇస్తారా, తెస్తారా?
అలాగే పళ్ళు కాయ ఏదో తెస్తుందండి అంతే. పిల్లలు ఇద్దరు బాబులు చదువుకుంటున్నారు ప్రైవేట్ స్కూల్లో.
సరేనమ్మా. మీకు బియ్యం అవి కొనుక్కుంటారా బయట నుంచి? ఎంత కిలో?
కొంటాను.
ఎంత
ఓ మూట తెచ్చుకుంటే అండి నెల రోజులకి 2 నెలలకి వస్తుంది.
ఎంత మూట ఎంత?
1700 అండి బెల్లం.
1700. వీటన్నిటికీ డబ్బులు ఎలా వస్తున్నాయమ్మా మీకు?
అన్నయ్య ఆటోకి వెళ్తాడు కదండి, డబ్బులు ఇస్తాడు, అవేమో కొట్టు దగ్గర తెచ్చుకుంటాడు. అది మా అన్నయ్యకి పిల్లలు వాళ్ళ ఆవిడ ఒగ్గేశారు. మా దగ్గర ఉండేవాడు. మా అక్క చచ్చిపోయింది సంవత్సరం అవుతుంది. మా అక్క మా అన్నయ్య అందరు ఇక్కడే ఉండేవారు. మా అక్క చనిపోయాక అతనికి యాక్సిడెంట్ అయ్యింది. సుస్నానికి వెళ్ళి వస్తుంది.
ఇప్పుడు మీ అన్నయ్య మీతో ఉంటున్నారా?
ఇక్కడే ఉంటాడండి.
ఓకే.
అతనికి బాగోదు, అలాగే వెళ్తాడు ఆటోకి. తాగుడును ఒంట్లో బాగోదు.
15 సంవత్సరాలు అవుతుంది అలా ఆవిడ తగ్గిస్తే ఇక్కడే ఉంటున్నారు.
రామచంద్రరావు గారు లోపల ఆయన పరిస్థితి చూస్తున్నారు కదా. నేను ఇలా అడుగు పెడితేనే రూమ్ అంతా మొత్తం స్మెల్ వస్తుంది. ఎందుకంటే ఆయన మొత్తం వాష్రూమ్ అంతా అదే రూమ్లో అనమాట. సో ఆయనకి యాక్సిడెంట్ జరిగింది, డయాలసిస్ ప్రాబ్లం ఉంది. తల దగ్గర నుంచి కాలు వరకు కూడా మొత్తం అన్ని దెబ్బలు, యాక్సిడెంట్ రూపంలో అన్ని దెబ్బలే. సరైన ట్రీట్మెంట్ లేదని చెప్పొచ్చు. వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా అంటే, ఆయన ఆరోగ్యంగా ఉండేటప్పుడు పెయింటింగ్ పనికి వెళ్ళి కుటుంబాన్ని నడిపించుకున్నారు. ఒక పాప ఉంటే ఒక పాపకు మ్యారేజ్ చేశారు. ఆయన కూడా డైలీ లేబర్ వర్క్ అలా ఏదో వాళ్ళ జీవనం వాళ్ళు చూసుకుంటున్నారు. సో ఇది ఈ కుటుంబ పరిస్థితి అనమాట. ఈవిడ ఎక్కడో ఇంట్లో పనిచేస్తే 3000 ఇస్తున్నారు ఆయనకు వచ్చే పెన్షను. ఇలా నా 7,000లో 3,000 రెంట్కి పోతే ఇంకా 4,000 వీళ్ళ జీవనాన్ని కొనసాగించుకుంటున్నారు. సో ఆయన ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు కాబట్టి ఈ కుటుంబాన్ని వెతుక్కుంటూ నేను రావడం జరిగింది. మరి చుట్టుప్రక్కల ఆరిలోవా Q1 hospital ఎదురుగా వీళ్ళు నివసిస్తున్నారండి. వీళ్ళ స్క్రీన్ షాట్ ఫొటోస్ ఎవరైనా ఒకవేళ వైజాగ్లో ఉన్నాను వీళ్ళకి ఏదైనా హెల్ప్ చేస్తే బాగుంటుందని అనుకుంటే కనుక తప్పకుండా రండి. వీళ్ళకి ఈ కుటుంబానికి ఆర్థికంగా మనం ఏమాత్రం సహాయం చేసినా వీళ్ళకి ఉపయోగపడుతుంది. Thank you. మా ఇదిగోండి మీకు చీర. మీ వారు లుంగీలు కడుతున్నారు కదా, లుంగి బనియను అంకుల్కి. అంకుల్ మీకు బట్టలు తీసుకోండి మీకోసమే. అమ్మ ఇవి నిత్యావసర సరుకులు తల్లి, రేషన్ అన్నీ ఉంటాయి ఇందులోను, పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి.
అలాగే.
నేను వెళ్ళిన తర్వాత చూసుకోండి సరేనా. అవి 26 కేజీలమ్మ బియ్యం అవి. మీకు ఆర్థికంగా కొంత సహాయం చేస్తున్నాను, 7,000 రూపాయలు ఇస్తున్నానమ్మా. ఆయనకి ఇంకేమైనా కావాలంటే హాస్పిటల్ గట్రా ఏమైనా తీసుకుని వెళ్ళండి.
అలాగే. అలాగే.
ఇవి మీరు బ్యాంకులో వేసుకొని తెచ్చుకొని ఖర్చు పెట్టుకోండి.
అలాగే.
7,000 రూపాయలమ్మా ఇవి, సరేనా. మీ పాప వస్తే ఉండటం అది చేస్తారా?
చేస్తుంది ఉంటుంది.
ఉండమనండి, ఎందుకంటే తండ్రికి కూతురు మీద ప్రేమ ఉంటుంది కాబట్టి ఇద్దరికి.
అదే వస్తుందండి, 2 రోజులకో చుట్టూ, వారం రోజులకో చుట్టూ వస్తుంది.
సరే తల్లి, అయితే మరి జాగ్రత్త. సరేనమ్మా. ఎవరో ఒకరు అలా ముందుకొచ్చి మీలాంటి వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటేనే కొంచెం వాతావరణం అంతా సమకూలంగా ఉంటుంది.
ఓకే, బాగుంటుంది.
బాధలతో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళ ఆత్మ తృప్తి పడుతుంది. ఆ తృప్తి చాలా వాటికి శాంతి కలిగిస్తుంది. సో అది ఎవరో ఒకరు రావాలి, మీకు సహాయంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Thanks అండి. సాయం చేసినందుకు నాకు ఎంతో సంతోషం అమ్మ, thanks అమ్మ.
సరేనమ్మా,
సో మీ డబ్బులు అతనికి డ్రైవర్లు కానీ కట్లు కానీ దేనికైనా మందుల కట్లకి పనిచేస్తాయని అనుకుంటున్నాను.
జాగ్రత్త మరి, నేను వెళ్ళొస్తాను. నమస్తే.
నమస్తే.